ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో పన్నెండు రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. తదుపరి రాశి మిథున రాశి. ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ మాసమున ఎలా ఉంది, ఈ మిథున రాశి వాళ్ళకి ఎలా నడుస్తుందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ముఖ్యంగా మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా, పునరస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో రెండు, రాజపూజిత నాలుగు, అవమానాలు మూడు. మరి ఈ ఆదాయంలో చూసుకుంటే చాలా వరకు బాగుంది. మరి చాలా వరకు ఇంకా కృషి చేస్తే ఇంకా వీళ్ళకి ప్రతిఫలం దక్కుతుంది. ఇంకా కష్టపడితే వీళ్ళకి అనుకున్న కార్యక్రమాలు అభివృద్ధికి అవుతాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని కార్యక్రమాలు కానీ ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలను వీళ్ళు పొందబోతున్నారు. మరి ముఖ్యంగా విద్యాదారులకి మంచి విద్య, మంచి ఆలోచన, మంచి విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు తప్పకుండా కంప్లీట్ చేసుకొని పూర్తి చేసుకొని వచ్చే జాతకం అనేది ఇలా యోగంలో కనబడుతుంది. మరి ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ఈ నెలలో మంచి ప్రమోషన్ మార్పులు అనేది రాబోతుంది. గవర్నమెంట్ కానీ ప్రైవేటు కానీ ఉద్యోగదారులందరికీ ఒక మంచి ప్రమోషన్ మార్పు అనేది ఈ నెలలో పదో తారీఖు నుంచి వీళ్ళకి ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వ్యాపారదారులకి మరి వ్యాపారదారులకి ఎన్నో రోజుల నుంచి బిగినీస్ పెట్టుకొని ఆ బిగినీస్ నడవకోకుండా ఎన్నో పూజలు చేసి ఎన్నో చేస్తుంటారు. అది వాళ్ళకి నడవకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అనేది వాళ్ళు తెలుసుకోకోకుండా వాళ్ళ మూర్ఖత్వంతో ఆలోచన చేస్తుంటారు. ఏమంటే ఏం కాదులే, భగవంతుడే ఉన్నాడు మనకి, ఏం కాదు, భగవంతుడే దిక్కు అన్నట్టుగా ఆలోచన చేస్తుంటారు. కాబట్టి మీరు ఆ ఆ వ్యాపారం మీరు చేసేటప్పుడు కొన్ని పూజా విధానాలు, కొన్ని గడియలు ఉంటాయి. ఆ గడియల్లో కొన్ని శుభ గడియలు, కొన్ని రావు గడియలు, కొన్ని కేతు గడియలు, కొన్ని గండమైన గడియలు కొన్ని ఉంటాయి. అలాంటి గడియలలో కొన్ని మనం తెలుసుకొని ఆ టైంలో మనం పూజా కార్యక్రమాన్ని మొదలు పెట్టుకునేట్టుగైతే ఆ వ్యాపారము అభివృద్ధిగా పొందుద్ది. లేదులే అనుకొని మనం ఇష్టం వచ్చినట్టుగా మనం ఆలోచించి చేస్తే దానివల్ల కొన్ని నష్టాలు కొన్ని జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి విదేశాల్లో కూడా వెళ్ళి పెద్ద పెద్ద చదువుల గురించి కానీ, వాళ్ళు చేసే ఉద్యోగాల గురించి కానీ, వాళ్ళు చేసే పనుల గురించి కానీ, వాళ్ళు చేసే ఎక్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ, కొన్ని ఉద్యోగదారులకి ఎక్స్పోర్ట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సిన యోగం కూడా ఇలా యోగంలో కనబడుతుంది. మరి ఈ నెలలో ఈ ఏప్రిల్ మాసంలో పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు వీళ్ళకి అద్భుతంగా జరగాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్య చూసుకుంటే కొన్ని విధానాలుగా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వైవాహిక జీవితంలో చూసుకుంటే భార్యాభర్తల సమస్యల్లో చాలా వరకు సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ సమస్యలు వీళ్ళకి రోజు రోజుకు పెరుగుతూనే ఉంది కానీ రోజు రోజుకి తగ్గదు. మరి ఈ ఏప్రిల్ మాసంలో భార్యాభర్తలకి కొన్ని లేనిపోయిన సమస్యలు కానీ లేనిపోయిన ఇబ్బందులు కానీ వచ్చే సిచ్యువేషన్లు చాలా వరకు ఉన్నాయి. మీరు దాంట్లో కొంత జాగ్రత్త తీసుకున్నట్టుకైతే మీ మీ జీవితానికి చాలా వరకు వర్తిస్తుంది. మరి మీ జీవితం ఈ మీ జీవితంలో సంతాన ప్రాప్తి సంతాన ప్రాప్తి యోగంలో కూడా చూసుకుంటే సంతానం రాకోకుండా ఎన్నో రోజుల నుంచి ఎన్నో పూజలు చేసుకుంటూ ఎన్నో వ్రతాలు చేసుకుంటూ ఎన్నో చేసినా కూడా మీకు రాకోకుండా బ్రేక్ అయిపోయిన దాని వలన మీకు ఈ నెలలో మీకు సంతాన ప్రాప్తి యోగం అనేది మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో కొంత బంధుమిత్రులతో అన్నదమ్ములతో కొన్ని పనులు కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కొన్ని కోర్టు సమస్యలు, కొన్ని పోలీస్ స్టేషన్ సమస్యలు, ఎన్నో రోజుల నుంచి సతమతం అయిపోయి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ పడ్డ సమస్యలు కూడా ఈ ఏప్రిల్ మాసంలో అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది అతి దగ్గరలోనే కనపడుతుంది. కాబట్టి ఈ కోర్టు సమస్యలు, భూమి సమస్యలు మీకు తొందరగా కంప్లీట్ అయిపోయి సమస్యలో నుంచి బయటపడే మార్గాలు కూడా అతి దగ్గరలోనే మీకు కనపడుతున్నాయి. మరి పెట్టుబడిదారులకి ఈ నెలలో పదో తారీఖు దాటిన తర్వాత పెట్టుబడిదారులకి ఏప్రిల్ మాసంలో కొన్ని కార్యక్రమాలు పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ సంబంధించింది కానీ, కొన్ని షేర్ మార్కెట్ లాంటిది కానీ కొన్ని పెట్టాల్సిన ఇలా యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వీళ్ళకి మూడిట్లో చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మూడు అంటే ఒకటి ఇనుము, రెండోది ఇనుము అంటే వెహికల్ సంబంధించింది కానీ, ఇనుము సంబంధించిన ఐటమ్స్ కానీ, రెండోది ఫుడ్ ఫుడ్ సంబంధించింది కానీ, మరి మూడోది బట్టలు కానీ బట్టలు కానీ ఒక దుకాణంలో బట్టలు కానీ ఎక్స్పోర్ట్ కానీ, బట్టలు అమ్మటం కానీ కొనటం కానీ ఎక్స్పోర్ట్ చేయటం కానీ, లేదా ఎక్స్పోర్ట్ చేయాల్సిన పనులు కానీ ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతున్నాయి. మరి వీళ్ళకి శత్రువుల నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు చాలా వరకు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి శత్రువులతో కొన్ని ఇబ్బంది అయ్యే మార్గాలు, శత్రువులతో కొన్ని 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 సమస్యలు, కొన్ని అతిఘోర భయంకరంగా వచ్చే మార్గాలు కూడా మీ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మరి అన్నిటికన్నా మనం చేయాల్సింది ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలం చేయాలంటే మీరు ఆ దైవాన్ని మీరు పూజించాలి. ఆ దైవ ఆరాధన చేసుకుంటేనే మీ కుటుంబంలో ఆరి ఆరోగ్యాలు, మనశ్శాంతి వర్తిల్లుతుంటుంది, మనశ్శాంతి కలుగుతుంటుంది. మరి ముఖ్యంగా మీరు చేయాల్సిన ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మేనుగా దుర్గాదేవుని మీరు పూజించాలి. అమ్మవారు శ్రీ దుర్గాదేవుని మీరు పూజించి ఆ అమ్మవారు మీరు తొమ్మిది వారాలు మీ ఇంట్లో అమ్మవారిని మీరు నిలుపుకొని ఆ తొమ్మిది వారాలు మీరు పూజాబలం చేసినట్టుగైతే మీ కుటుంబంలో ఆరి ఆరోగ్యము వనప్రాప్తి కలుగుతుంది, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి మీరు ముఖ్యంగా చేయాల్సిన విశేషాలు ఏమిటంటే ఈ దుర్గాదేవిత్తు అమ్మవారు పూజాబలం చేసిన తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మీరు తప్పకుండా పూజించాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ చేయవలన మీకు ఇంట్లో కానీ మీ బంధువులకు కానీ మీరు చేసే కార్యక్రమాలు కానీ చాలా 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 వరకు అభివృద్ధిగా అయ్యే మార్గాలు మీ జాతకంలో హండ్రెడ్ శాతం కనబడుతుంది. కాబట్టి మీకు ఎవరినంటే వాళ్ళని నమ్మటం కానీ, బంధుమిత్రులలో మీకు లేనిపోయిన తగాదులు కొన్ని రాబోతున్నాయి ఇప్పుడు. మరి బంధుమిత్రులతో మీ మీద కొంచెం లేనిపోయిన సమస్యలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పాలు చేసి మనసు ఆందోళన చేసి మనసులో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యి మీకు కుటుంబంలో కొంత సమస్య ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఆలోచించి ఆశ చూసి అడుగేయండి, తొందరపాటు వద్దు, నిదానమే ప్రధానము. భగవంతుడిని మించింది ఏదీ లేదు మనకి. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా భగవంతుని ఆరాధన చేసుకుంటేనే మీ కుటుంబానికి అన్నీ కలిసి వస్తాయి. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.